హలో అండి. మామూలుగా అయితే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తాను నేను. ఇవాళ వీడియోకి అయితే డైరెక్ట్ నా వాయిస్ ఇస్తూ వీడియో చేశాను. కాకపోతే మధ్యలో మా పిల్లల అల్లరైతే ఎక్కువగా ఉంది. సో ప్లీజ్ ఏమనుకోమాకండి. కొంచెం వీడియో చూసినట్టయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, మర్చిపోమాకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం మరి, చూసేయండి. హలో అండి, హాయ్, నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే ఎండు చేపల ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చూసేయండి, మార్నింగ్ పూట చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు. సో సాయంత్రం పెట్టుకున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నం అవుతుంది, అన్నం వండుతున్నాను. అన్నం అయిన తర్వాత కర్రీ చేస్తాను. ఓకే, అదన్నమాట ప్రస్తుతానికి. సో ఫస్ట్ ఎండి చేపలను అయితే ఇలా శుభ్రంగా నీట్గా దానికి ఉన్న ముళ్ళులో ఉంటాయి కదండి, అవన్నీ తీసేసాను. తీసేసి ఇలా క్లీన్ చేసుకున్నాను. కొంచెం లైట్గా గోరెచ్చగా చేసుకున్న వాటర్ని దాంట్లో ఇప్పుడు వేసుకుంటే కొంచెం క్లీన్ అవుతాయి కదా. సో దాంట్లో వేసేస్తున్నాను. కానీ స్మెల్ అయితే వామ్మో ఎలా వస్తుందంటే అలా వస్తుందండి. ఇంకంతే, ఎండు చేపలంటే అంతే స్మెల్ బాబోయ్. సో అట్లా వేడి నీళ్ళల్లో వేసేసాను. కొంచెం దానికి ఏమైనా డస్ట్ అదన్నా ఉంటే పోతుంది కదా, సో అలా వేసాను అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ వన్ టమోటా వేద్దాము, కలుపుకునేటప్పుడు చక్కగా బాగుంటుంది. ఉట్టి ఆనియన్తో కాకుండా టమోటా వేస్తే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మిర్చి మరి కట్ చేసేసుకుందామా. సో మొత్తానికైతే ఉల్లిపాయలు, టమోటో, కరివేపాకు, పచ్చిమిర్చి, ఏమంటారు కొత్తిమీర కట్ చేసానండి. రెడీ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం వేడి వాటర్లో అదేంటి ఎండు చేపలు వేసి అన్నారు కదా, పై డస్ట్ అంతా అయితే పోయింది. చూడండి చక్కగా ఎంత క్లీన్ అయిందో, ఇప్పుడు బాగున్నాయి చూడడానికి కూడా. సో నెక్స్ట్ అయితే దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ ఉంటే కూడా బాగుంటుంది కదా. సో అల్లం పేస్ట్ కూడా నూరుకోవాలి, కొంచెం అయితే సరిపోతుంది కదా. సో దీన్ని ఎలా నూరుతా అనుకున్నారు, ఈ చిన్ని రోలు వేసి నూరుతాను. బాగుంది కదండి చిన్న రోలు, చాలా క్యూట్గా ఉంది కదా చూడండి.
ఇలా అయితే నూరుకున్నానండి నా బుజ్జి రోట్లు వేసి అల్లము వెల్లుల్లిపాయలు. సో ఇలాగా అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది అంటారు, కానీ ఒక్కొక్కసారి నాకు మాత్రం మామూలు బద్ధకం రాదు. ఇది ఎండు చేపలు కాబట్టి కొంచెం అల్లం పేస్ట్ ఉంటే దాని టేస్టే వేరుంటుంది కదండి. సో అదన్నమాట నా అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా. మరి కర్రీలోకి వచ్చేద్దామండి. కళాయి అయితే పెట్టేశాను, ఆయిల్ కూడా పోసాను. కొంచెం హీట్ అవుతుంది ఆయిల్, హీట్ కూడా అయింది ఆయిల్. నెక్స్ట్ ఇవి వేసుకుంటున్నాను, జీలకర్ర జీలకర్ర ఆవాలు, పచ్చెనపప్పు వేసేసా. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాము, మిర్చి వేసేసుకున్నాము. నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాం. కలుపుకుందాం ఒకసారి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, వెంటనే ఇదైపోతున్నాయి అన్నమాట, వేసినవి వేగిపోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్ వేసేసుకుంటా. అబ్బా ఏం కాదు, నేను కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఏం కాదు వేసేస్తున్నా. కొంతమంది లాస్ట్లో వేస్తారు, ఏం పర్లేదు, నేనైతే ముందే వేసేసాను. టేస్ట్ ఇంకా బాగా వస్తుందిలేండి, ఏం కాదు. వావ్, స్మెల్ అయితే అల్లం పేస్ట్ వల్ల ఏదో చికెన్ మటన్ వండినట్టు స్మెల్ వస్తుందండి. తినమని చెప్పానా? తినమని చెప్పి ఆకలిస్తుందన్నా లేదా? ఏ ఎందుకొద్దు? హ్యాండ్ వాష్ చేసుకోరావచ్చు. ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అన్నారండి. సర్లే కదా మార్నింగ్ అన్నం ఉంటే పెట్టాను, మళ్ళీ తిన్న తర్వాత సగం తిని నాకు వద్దని చెప్పి వేషాలు వేస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కాదు. అదే అన్నం లేకపోతే మాత్రం అబ్బా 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 మామూలు ఉండదు ఇంట్లో కథ, అలా ఉంటది పిల్లలతోటి. లేకపోతేనే పరువు తీసి పెడతారు. తినొచ్చు కదా,
ఇవా చూడండి.
ఏంట సౌండ్ సైడ్ చలో.
అసలు ఇంత కూడా భయం లేదు నీకు. స్లోగా
ఏంటండి మా అమ్మే సైలెంట్ గా ఉన్నామంటే వద్దంటుంది, అలా చేయాలమంటుంది.
పదా, తీ సీ డబుల్ the class work తీ. తీయవా? నేను వచ్చి తీస్తాను. సో కొంచెం వేగి పసుపు వేసుకుందాం. పసుపు పసుపు ఎక్కడున్నావే పసుపు? సో పసుపు దొరికింది, వేసేస్తున్నానండి. కాసేపు ఇట్లాగా వేగనిద్దాం ఆయిల్లో.
కావాలి
దీంట్లో టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా కూడా చక్కగా మగ్గిద్ది కదా.
అది నీ బండి, నా బండి, అది నీ బండి, నీ బండి, నా బండి. నీ బండి కాదు. ఈ బండి కొత్తగా ఉందా?
సో ఇదే ప్లేట్ దీని మీద పెట్టేస్తా.
కొత్తది. బండి పెట్టండి.
ఫైవ్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూసుకొని ఎండి చేపలు వేసేద్దాం దాంట్లో. మరి చూసేద్దామండి ఎంతవరకు వచ్చిందో. టమాటో మగ్గిందా? వామ్మో, ఇంకా నయం మాడిపోలేదు, కరెక్ట్ గా వేగిందన్నమాట. బాబోయ్. నెక్స్ట్ ఇక్కడ ఏమంటారు, ఎండు రొయ్యలు వేసేసుకుందాం మరి. ఎండు రొయ్యలు చూడండి ఎంత వైట్ గా అయ్యో చక్కగా వేడి వాటర్లో వేస్తే. మా వాళ్ళు అక్కడ కొట్టేసుకుంటున్నారు, ఒక రేంజ్ లో కొట్టేసుకుంటున్నారు మాట ఇద్దరు. వాళ్ళతోటి వీడియోలో తీయాలంటే కూడా అసలు అబ్బబ్బబ్బబ్బా వాళ్ళ సౌండ్లు వినపడతాయి నా దానికంటే. ఏంటి ఎక్కడా? ఆ సరే సరే వస్తున్నాను, నీ సంగతి ఏంటి చెప్తాడు. వేసేసాం. కాసేపు ఏమవుతుంది, కలిపేద్దాం. కొంచెం ఆల్రెడీ వేడి వాటర్లో వేసాను కదండి, కొంచెం ముక్క చూడ్డానికి మెత్తగానే అనిపిస్తుంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు నాకు తెలిసి. ఆయిల్లోనే మగ్గాలి,
అవుటింగ్ ఆడుతుంది.
ఆయిల్లోనే మగ్గాలి.
అవుటింగ్ ఆడతా.
సో సాల్ట్ కారం అవి వేసుకుందాము.
అవుటింగ్ అవుటింగ్ ఆడదా.
సారీ అండి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, మా పిల్లలది ఎక్కువగా ఉంటుంది.
అవుటింగ్ అవుటింగ్
చూసారా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారు అల్లరి. అబ్బా మా వాళ్ళు అయితే ఓ మామూలుగా చేయడం, వాళ్ళతో తిట్టుకుంటే ఎంతగా ఉప్పేస్తున్నానో కూడా నాకే అర్థం కావట్లేదు, మళ్ళీ చూసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే కారం వేసుకుంటున్నాను. సో కారం చూసారా, ఇంతే,
అవుటింగ్ అవుటింగ్ వద్దా?
ఇంతకంటే ఎక్కువ ఇంతే చాలు ఇవి.
అవుటింగ్ వద్దా?
కారం చాలు. నెక్స్ట్ గరం మసాలా, గరం మసాలా వేస్తున్నానండి.
ఆగు ఆగు నువ్వు ఫస్ట్.
కొంచెం గరం మసాలా వేసా, గరం మసాలా సారీ గరం మసాలా వేసాను. నా వాయిస్ కంటే వాళ్ళ వాయిస్ వినపడుతుంది ఎక్కువ. బాబోయ్, ఇలాంటి పిల్లలతోటి వీడియోలు చేసుకోవాలంటే ఏం చేసుకుంటాం, తప్పదు. ఏదో దీంట్లో దిగానని చెప్పి తప్పట్లేదండి. మధ్యలో ఆపాలంటే ఆపబుద్ధి కావట్లేదు. ఏదైనా ఒకటి అనుకున్నా ఉంటే ట్రై చేస్తేనే కదా మనం ముందుకెళ్ళేది, కాబట్టి తప్పదండి, ఏం చేస్తాం. సో కాసేపు అయితే మగ్గనిద్దాండి ఆయిల్ ఎండు చేపల్ని. మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. సో ఫైనల్గా అయిపోయిందో లేదో, లేదో కాదు అయిపోయిందో లేదో చూసేద్దాం. సో ఆయిల్ చూసారా పైన ఎలా తేలుతుందో, అంటే అయిపోయిందన్నమాట. ఓహో, my curry ready. వేడి వేడి అన్నంలో ఎండు చేపల ఫ్రై వేసుకొని తినేద్దామా? సో కర్రీ అయితే కంప్లీట్ కంప్లీటే. ఒక ఫైవ్ మినిట్స్ ఎందుకన్నా మంచిది ఉంచుదాము.
అమ్మ చెప్పుతా.
ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. వస్తున్నా పద, చదువు నువ్వు ఈ లోపల వస్తున్నా. ఒక్క ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి ఆఫ్ చేస్తాను స్టవ్. ఓకేనండి, కర్రీ అయితే కంప్లీట్. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ కంప్లీట్. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో,
నాకు పెట్టు.
చూపిస్తా మీకు కూడా ఎలా ఉందో. హలో అండి, ఇప్పుడే వంట చేసి స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి అయితే వచ్చాను. సో రెండు నిమిషాలు చదువుకోరా అడుగుతాను అని చెప్పాను. లేదు నాకు అన్నీ వచ్చేసి నేను బిల్డప్ ఇస్తున్నాడు ఇక్కడ. చూద్దాం ఏం చెప్తాడో. రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది, కాసేపు చదవరా మైండ్లో గుర్తుంటాయి అని చెప్తే అస్సలు వినపడ వినపడట్లేదు ఆయనకి. చెప్తాడంట, సరే చూద్దాం ఏం చెప్తాడో. ఆయన గారు వేషాలు చూడండి, ఏం చదవనివ్వడు, ఆయన చదవడు.
నేను
ఏ మా వాడు రైటింగ్ చూస్తారా? వీడియోలో మీకు సరిగ్గా కనబడుతుందో లేదో. ఇది రివర్స్లో కనిపిస్తుందిరా,
వచ్చా ఇదే
మర్చిపోయి. వీడికి టూ స్టార్స్ కూడా వేసారండి ఇంగ్లీష్ బుక్లో. ఈ మధ్య చాలా ఇంప్రూవ్ అయ్యాడు, చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యాడు. Two stars. My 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 గుడ్డి బై గుడ్డి బై గుడ్డి బై గుడ్డి బై సరే సరే గుడ్ బై గుడ్ బై. చాలా బాగా రాస్తున్నాడు. ఏ నోట్లో వెళ్ళి ఈ మధ్య బాగా నోట్లో వెళ్ళి ఒకటి బాగా అలవాటైంది. వీడియోలో ఏం కనపడుతున్నాయో మీకు సరిగ్గా. చాలా బాగా రాస్తాడండి. బుడి బాయ్, అల్లరి బాయ్, మామూలు అల్లరి కాదండి. ఏంటో ఈ మధ్య నాకు కూడా నచ్చ వచ్చేసింది. అడుగుదాము, చూసేయండి, ఓకేనా? కూర్చోరా కూర్చో. ఆపోజిట్స్, ఆపోజిట్ వర్డ్స్ అడుగుతున్నానండి. Go go
G O Y go
G O Y go కాదు, గోకి ఆపోజిట్ వర్డ్. గో అంటే కమ్, అలాగా.
G O M ఏంటిది?
అరే ఆపోజిట్ వర్డ్స్. గో అంటే కమ్, అప్ అంటే డౌను, అట్లా opposites.
G O go W C C W C O W N
అంటే కమ్మ.
C come C O M come go come C O M E come go come
అసలు నువ్వు చదివేవా లేదా ఆపోజిట్స్? ఇలా ఉంటుంది. Go come, up up
U P up
opposite spelling.
D O W N down up W N
C O out
O U T out
opposite word.
up O L D old
Babu opposites words నాయనా, నేను అందుకనే నేను చదవమన్నాను.
I I T it
I N in
I N N
అర్థమవుతుందా? ఒకసారి చెప్పినప్పుడు విను, చదవమని ఇందాక నుంచి చెప్తున్నా.
చదవా
నిన్నే కొడతారు, అక్కడ వీడియోలో చూస్తున్నారు, నిన్నే కొడతారు. Wonder spelling.
I
Wonder, వండర్ అంటే డబ్ల్యూఓఎన్డిఈఆర్.
wonder అంటే wonder W E W O N D R
ఏమవుతుంది?
wonder
Eating,
E A T E I N G E T M O U T H
mouth. కూర్చోవచ్చు కదా లేచి. Floor, floor.
F O U R
four అడగలేదు, floor.
Flora. ఏంటిది ఫ్లోరా?
F L O O R.
F L O O R floor.
లెగువారు నాకు చూడు ఎలా కనపడుతున్నావు నీ కాళ్ళు అవి. క్రయింగ్, క్రయింగ్.
Crying
చూసారు కదా, ఇలా ఉంటదన్నమాట. చదువు నానా అంటే నాకు వచ్చేసి అని అన్నాడు.
crying crying C R C R C R.
చూసారు ఏమైనా చెప్పాడా? ఏదో ఒకటి రెండు వర్డ్స్ చెప్పాడు అంతే. అసలు మన మాట ఎక్కడ వినిపించుకుంటారు చెప్పండి వీళ్ళు? చదవమని చెప్తాను, అది చూడండి.
పోతా.
వాళ్ళు కొడతారు నిన్ను, అర్థమవుతుందా?
నీ కొడతా, నిన్ను కొడతా.
సో వీళ్ళ సంగతి ఇలా ఉందండి. చదువు చదివించి మళ్ళీ అప్ప చెప్పించుకోవాలన్నమాట. ప్రస్తు ప్రస్తుతానికైతే వీళ్ళ చదువు ఇలా ఉంది. కర్రీ రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయిందండి. సో ఎలా ఉందో తిని మీకు చెప్తాను అన్నమాట. అన్నం అయితే వేసుకుంటున్నా, వేడి వేడి అన్నం.
నాకు వేరే.
వేడి వేడి అన్నం వేసుకుంటున్నా. పొగలు కనబడుతున్నాయి మీకు? ఏ కనబడుతున్నాయి? వేడి వేడి అన్నం.
అమ్మ వేరన్నం.
నీ కాదు బాబు, నాకు.
నాకు అమ్మ నాకు
వేడి వేడి అన్నం నీకు కూడా పెడతా.
వేరన్నం వద్దు.
చేయి కలిపింది. నెక్స్ట్
కర్రీ
కర్రీ.
నేను చెప్తా. దొండకాయ కొత్త కూర అలా ఉంటుందా?
వరుణ్, ఇది వీడియో, పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు, తిడతారు, నిన్నే కొడతారు. వీడియో నుంచి దూకి మరి కొడతాను నేను, అది నీ ఇష్టం. కర్రీ అది.
చూడండి, మీరు కొడతారా?
వరుణ్ ఏంటనుకున్నా? ఆనియన్స్ వేసుకుందామండి. సో ఇదన్నమాట వేడివేడి అన్నం, వేడివేడి ఎండు చేపల ఫ్రై, ఆనియన్. అన్నం అయితే తెచ్చేసుకున్నాను కదండి. సో టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాం మీకు.
ఇప్పుడు స్టార్ట్. ఇప్పుడు ఎట్లా ఇట్లా ఉందా? ఇట్లా పెట్టిన తర్వాత ఇట్లా పెట్టిన తర్వాత ఇదిగో మళ్ళీ కింద కన్న తర్వాత ఇప్పుడు ఇట్లా అన్నారు.
మళ్ళీ ఆకలి చూడండి. ఓ
ఇదే రాకెట్, ఇదే రాకెట్. ఇది రాదు నాకు. చూడు, రాదు. చూసారా? ఇదిగో రాదు. ఇదిగో ఇంకో చూపినా, ఇదిగో రాదు, ఇదిగో రాదు, ఇదిగో రాదు, ఇదిగో రాదు.
ఏమనుకున్నా కానీ బాగుందండి. కారం అంటే చూడండి, అరవకూడదు అట్లా.
యమ్మీ యమ్మీ.
నాకైతే నచ్చింది, బాగుంది. కూర్చో కూర్చో.
వస్తున్నా బాబు.
ఆ బజ్జీలు అంటే సేటు ఓకే, అదే వేస్తున్నా. ఆ సేటు సేటు వేస్తున్నా సేటు.
ఏదో అనుకున్నా ఎలా ఉంటుందేమో అని. తక్కువ అండి, ఎప్పుడో వండుతాను. అరే అరవకూడదని చెప్తున్నానా? వద్దు వద్దు వద్దు, తప్పకూడదు. అలిగాడు. ఏయ్, నేను ఉప్పు చేప అని కూడా అంటారు అనుకుంటా. ఇది ఉప్పు ఉప్పు కనిపిస్తున్నా.
నీకేం కావాలి?
అరే
అమ్మ
వద్దు,
అమ్మ
కూర్చో కూర్చో. ఎండిపోయిన ముళ్ళు కూడా ఉంటాయి కదా, కావాలా వద్దా? నీకు ఆనియన్స్ ఎందుకు వరుణంత తిన్నావు కదా ఇందాక.
నాకు ఇష్టం ఆనియన్స్.
ఏంటండి వీళ్ళు మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఇలాగే చేస్తారు మీ పిల్లలు కూడా? మా పిల్లలేనా? కొంచెం పిల్లలు ఒక్కొక్కళ్ళు డీసెంట్గానే ఉంటారు, అమ్మ వాళ్ళు చెప్పిన మాట వింటారు. కానీ వీళ్ళు నాకు ఆ కోవకు చెందిన వాళ్ళ కనపడరు అస్సలు. ఇంకా పెద్ద అబ్బాయి మరీ ఎక్కువ చేస్తాడు.
మా చిన్నబ్బాయి ఇంకా గట్టి చేస్తాడు నాకంటే.
బాగుందండి, చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, బర్త్డే.
వద్దు నాన్న, అది వీడియో తిడతారు, ఇట్లా చేయకూడదు.
హాయ్
నీ పేరేంటి చెప్పు వాళ్ళకి.
వరుణ్.
నీది చెప్పు.
వరుణ్.
నీ పేరు వరుణా? అమ్మ పేరేంటి?
ఇంకా అమ్మ అమ్మ
అమ్మ పేరు? నా పేరు
నీ పేరు నీ పేరు ఏయ్.
వద్దు, తిడతారని చెప్పాను వరుణ్ నీకు.
అమ్మ అయ్యి నువ్వు నాకు కావాలి అది, నాకు కావాలి,
దీంట్లో ముళ్ళున్నాయి, ఉండు. ఇగో
నాకు కావాలి. అదేంటిది?
దీన్ని చేప అంటారు.
అదే చేపను.
అమ్మో కొంతమంది ఈ ముళ్ళును కూడా తినేస్తారండి, ఎండినవే కదా, మనకేందో తింటా ఉంటే గట్టి గట్టిగా అనిపిస్తుంది.
మా ముళ్ళు. మా ముళ్ళు.
పడేటు పాము.
Mummy. Good morning teacher.
So please అండి, ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోమాకండి, ఓకేనా?
Thank
మరొక వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. ఓకే, బాయ్ చెప్పు.
bye bye.
Please Like చేయండి, మర్చిపోమాకండి.
Bye bye.
బాయ్.